ఇంకోసారి చెయ్యను ఎక్కడ అను ఏం చేయవు చెయ్యవు దేనికి సంబంధించినవి మత మార్పిలకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను అదే కదా తప్ప ఏంటంటే ముక్కు భూమి రాయి ముక్కు భూమి రాయి మంచిగా రాయి ముక్కు భూమికి అవన్నీ చియ్య చింపై చింపై అవని చింపై నువ్వుపై Bagaimana menurutmu? Semuanya menurutmu? Saya menurut satu-satu. ini. ini. మొత్తం జంబాయి ఆ బుగ్గులు జంబాయి చెంపలు వేసుకోండి ఇక్కడ రెండు నిమిషాలు ఉండదు చంప ఇక్కడ లేదా రసము లేదు అలా డస్ట్బిన్లేడ ఇంకోసారి గోదావరి కలిక కావడానికి సంగతి చెప్తాను తెలుగు అన్నాడు పంపేది నీకు నువ్వు ఎందుకు ఇష్టం నీ అయ్య నీ అయ్య పేరు ఏం పేరు నీ భార్య పేరు ఏం పేరు నీ పేరు ఏం పేరు వేసే పని ఇది వేసే పని అన్నది అది కాట్లాడవా బెల్లంపల్లి పక్కకుండా ఎక్కడ అడ్రస్ లేదా లోపల అంటే ఊరు లేదా మా నగర్ లేదా నగర్ ఎక్కడా నగర్ ఎక్కడా బెల్లంపల్లి ఉన్నది లోపల బాలగుడి అండి మీ ఇంటికి నంబర్ లేదా మీ ఇంటికి నంబర్ లేదా మరి నంబర్ చెప్పు నంబర్ చెప్పు ఫస్ట్ నీ ఫోన్ నంబర్ ఏంది ఇది నంబర్ తో గాని ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియల్ కావడాను కొనాడ అనుకో మంచి ఉండొ చెప్తాను ఏంటి చెగలిత్త మలని ఉంచడా ఎవడి మోడెబుట్నో ఎవడి మోడె ఇస్తానో వీడా అలా కేనో వస్తాడా దేంగే సకా దేంగే హ్ వెలు చెల్ దేంగే

నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినావు నేను ఎవరు ఏమన్నారో నాకు చెప్పు ఎవరు ఏమన్నారో చెప్పు ఎవరు ఏమన్నారో చెప్పు చెప్పలేదు ఫస్ట్ నువ్వు ఏం ఫస్ట్ ఏం చెప్పే మాది బెల్లెంపల్లి పక్కకు మా లాగుతా అన్న కలెక్టర్ అక్కడ చర్చికి వెళ్తే మంచిగా వాళ్ళు పంచమన్లే నేను

chalo